అమాలేకీయుడు ఎక్కడొచ్చాడు? వాడు పిలిస్తే వచ్చేవాడు కాదు బిడ్డ. నేను ఎదగాలనుకున్నప్పుడు, ఆత్మను సంపాదించాలనుకున్నప్పుడు, బలమైన కార్యాలు చేయాలనుకున్నప్పుడు, నీకోసమే బ్రతకాలనుకున్నప్పుడు వాడు వస్తున్నాడు. నీవు తరతరములకు శత్రువుగా భావించవలసిన వాడు. నువ్వు కవ్వించక్కర్లేదు. దేవుని సింహాసనానికి వ్యతిరేకంగా విరోధంగా చెయ్యి వెత్తినవాడు ఇది నన్ను నీ మీదకి నా మీదకి లెగుస్తున్నాడు. నా మీద మానసికంగా దాడి చేస్తున్నాడు, నా విశ్వాసం మీద దాడి చేస్తున్నాడు, నా పరుగు పందెం మీద దాడి చేస్తున్నాడు, నా ప్రయాస మీద దాడి చేస్తున్నాడు, నా జీవన సంబంధమైన వస్తువుల మీద దాడి చేస్తున్నాడు, ఓ నా మనస్సాక్షి మీద దాడి చేస్తున్నాడు, నా మనో నేత్రాల మీద దాడి చేస్తున్నాడు, ఆత్మ సంబంధమైన చెవుల మీద దాడి చేస్తున్నాడు. ఓ అమాలేకుని శత్రువుడు నాశనం చేయగలిగిన అభిషేకాన్ని నాకు దయచేయనైనా. నా ఆలోచనలు లేకుండా వాడిని తుడిచిపెట్టాలి. నా అంతరంగంలో, నా మనస్సాక్షిలో, నా ప్రార్థన జీవితంలో, నా విశ్వాస యాత్రలో, నా ప్రయాణంలో వాడు ఎక్కడ పని చేయకుండా వాడిని తుడిచిపెట్టాలి. అట్టి కృప నాకు దయచేయనైనా.